జూనియర్స్కి ఇద్దరికి అర్థమయ్యేటట్టు ఒక సింపుల్ మెసేజ్ మీకు ఇస్తున్నా ఈ రాత్రి దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణలో. పెద్ద ఎంత ప్రసంగం అక్కర్లా, ఒకే ఒక్క మాట, విలువైన మాట. దాన్ని సీరియస్గా తీసుకున్నోడు ధన్యుడు. స్త్రీ అయినా పురుషుడైనా నేను చెప్పిన ఈ మాటని తీవ్రంగా తీసుకున్నోళ్ళు ధన్యులు. చిన్నపిల్లలైనా, ఆడపిల్లలైనా, మగపిల్లలైనా, యవనస్తులైనా, ముసలోళ్ళైనా మన సమస్త ప్రవర్తనలో ఎల్లప్పుడూ ఒక్క విషయమై మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఏమిటి ఆ విషయం అంటే, దేవుని దృష్టి ఎదుట మన నడత, దేవుని కళ్ళ ముందు మన జీవితం జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక నువ్వు జీవితంలో ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నావో, ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నావో, నువ్వు బీదగా ఉన్నావా, నువ్వు సమృద్ధి కలిగి ఉన్నావా, లేకపోతే నువ్వు ఎలా ఉన్నావో అనేది పక్కన పెట్టేయి. అది నువ్వు ఆలోచించాల్సిన విషయం కాదు. నీకు నేను చెప్పింది సరిగ్గా మైండ్కి ఎక్కితే నువ్వు ఎప్పుడు ఆలోచించుకోవాల్సిన ఒకే ఒక కీలకమైన విషయం ఏంటంటే, ఆయన ముందు నేను ఎలా ఉన్నాను, చర్చిలో భక్తుడిగానే ఉన్నాను, బయటికి పోయిన తర్వాత కూడా నా జీవితం దేవునికి భయపడే నేను బతుకుతున్నానా, దేవుణ్ణి ప్రేమించి దేవునికి ప్రియమైన వ్యక్తిగా, దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేసే విధంగా నేను జాగ్రత్త పడుతున్నానా, లేకపోతే దేవుణ్ణి నా చర్యల చేత దుఃఖపెట్టే బిడ్డగా నేను బతుకుతున్నానా అనేది మీరు పరిశీలించుకోండి. అందరు ఇక్కడ ఉన్నోళ్ళు, ఆ లైవ్లో వినేవాళ్ళు అందరూ చూసుకోండి, అదొక్కటి మేజర్గా. ఎందుకంటే దేవుని అందలి విశ్వాసం ఉంచిన ఆ దినం నుంచి ఈ దినం వరకు దేవుడు నాకు అనేక సంగతులు నేర్పుతూ వచ్చాడు. అలా నేర్పుతూ వచ్చిన విషయాల్లో మేజర్గా నా దృష్టిలో పెట్టిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఆయన ఎదుట నా నడవడిని క్రమముగా ఉంచుకోమని ఆయన నాకు బోధించాడు. నా ఎదుట నీ ప్రవర్తన, నా దృష్టి ఎదుట నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకో. ఎవరు ఏమనుకున్నారు అనేది పట్టించుకోవద్దు. నా దృష్టి ఎదుట నీ నువ్వు ఎలా ఉన్నావో అది ఒక్కడు చూసుకో, జాగ్రత్త పడు, నేను చూసుకుంటా ఇక మిగిలిన సంగతి అని చెప్పాడు. ఇప్పుడు దేవుని ఎదుట, దేవుని దృష్టి ఎదుట మంచిగా ఉండటం అంటే ఏంటి? ప్రతి విషయంలో మన మనసు ఎప్పుడు ఇదే ఆలోచించాలి. నేను ఇలా మాట్లాడితే ఇది దేవునికి నచ్చిద్దా? నేను ఇలా ప్రవర్తిస్తే ఇది దేవుడికి నచ్చిద్దా అనే అన్వేషణ ప్రతి విషయంలో ఉండాలి. ఆ పరిశీలన ప్రతి విషయంలో ఉండాలి.
సమస్త ప్రవర్తనలో. ఉదాహరణకి మనకంటే ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెంది కళకళలాడుతున్నారు మన కళ్ళ ముందు. మానవ నైజం ఏంటంటే పాప నైజం ఆటోమేటిక్గా వ్యసన పడతాడు. అంతకుముందు ఏమీ అతిగతి లేనోళ్ళు ఒక్కసారిగా టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయేసరికి కొంచెం లోపల ఇబ్బంది స్టార్ట్ అయింది కొంతమందికి. కొంతమంది ఏమో లోపల లోపల గందరగోళం అయిపోతుంటారు ఆ వ్యసనంతో. కొంతమంది తట్టుకోలేక బయటపడి అంటారు కూడా. కొంతమంది అయితే ఇంకా ఆపట్లేక బజారుకి ఎక్కి ఎక్కడెక్కడ వాళ్ళంతా ఆంతుని ఎదిగిపోతున్నారు, మా బతుకులు ఎట్ట తగలబడ్డే అంటారు. తగిలేరా మీకు? బయటపడిపోతారు, వాళ్ళు కింద పడేటట్టు అంటారు. ఎక్కడెక్కడ వాళ్ళంతా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు అలాగే ఎదిగిపోతుంది, మా బతుకులేదు ఇక్కడే తగలబడ్డా. జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను నేను. అక్కడ దేవుడు నిన్ను సునిశ్చితంగా పరిశీలిస్తున్నాడని నీకు తెలియదు, కానీ ఆయన నీ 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 హృదయంలో ఉన్న ఆ ఉద్దేశాన్ని పట్టుకుంటాడు. పట్టుకొని కేసు రాసుకుంటాడు. ఈ బుద్ధి కుళ్ళుబోతు బుద్ధి, దేవునికి స్తోత్రం. ఈ బుద్ధి వ్యసనపు బుద్ధి. అంటే ఈ మనిషిలో వ్యసనపు బుద్ధిని చంపుకోలేకపోయింది, ఈ మనిషిలో వ్యసనపు బుద్ధిని చంపుకోలేకపోయాడు, ఇబ్బంది పడుతున్నాడు. దేవుడు చెప్తాడు, కుమారుడా నీకు అది తగదు, నా కుమారి నీకు అది తగదు, ఆ విధమైన తత్వం నీకు పనికిరాదు. అలాగ నువ్వు కానీ సంధిచ్చావంటే, నీ మైండ్ అలాంటి ఆలోచనలకు అవకాశం ఇచ్చావంటే చివరికి నువ్వు చె నువ్వు చెడతావు, నువ్వు ఇంకా డ్యామేజ్ అవుతావు, నువ్వు ఇంకా దెబ్బతింటావు ఖచ్చితంగా. ఎందుకంటే అవతలి వాళ్ళను చూసి వీళ్ళను చూసి మత్సరపడే నీకు ఇక సుఖం ఉండదు, నీ బతుక్కి ఉండదు. నేను నీకు నెమ్మదినిచ్చినా కూడా దాన్ని పొందలేవు నువ్వు. ఎందుకంటే నేను నీ కాస్త కూస్తో సమాధానం ఇచ్చినప్పుడు అది పొందుకొని నువ్వు కొంచెం నవ్వుతా సంతోషంగా ఉంటే, నీ కళ్ళ ముందు ఇంకొకటి సంతోషంగా కనపడ్డాడంటే నీకు ఆనందం పోయిద్ది, పోయిద్ది నీకు ఆనందం పోయిద్ది. నీ మనసు కొంచెం కొంచెంగా మొత్తం చెడిపోయింది. చివరికి పూర్తిగా చెడిపోయినా కూడా నువ్వేమనుకుంటావు తెలుసా? నేను వాడిని ద్వేషించటం మంచిదే అనుకుంటావు, నేను అసూయపడటం కరెక్టే అనుకుని నువ్వు చెడుతనం చేస్తా కూడా ఇది రైటే అనుకునేంత నీచానికి దిగజారిపోతావు.
అది మొగ్గ దశలో ఉన్నప్పుడే దాన్ని చంపేయాలి, తుంచేయాలి. అవతలి వాడు నిన్నగాక మొన్న వచ్చినాడు, అలాగా టాపులోకి వెళ్ళాడు, ఓకే. ఇక్కడ శోధన, ప్రతి వ్యక్తికి శోధన. అది సింపుల్గా చెప్తానండి. నీ దగ్గర ఇప్పుడు నువ్వు ఎస్ఐ అనుకో, నీ దగ్గర కానిస్టేబుల్గా చేశాడు, ఆ కానిస్టేబుల్గా చేస్తానే ఎగ్జామ్స్ రాసుకున్నాడు, చివరికి సిఐ రేంజ్కి వెళ్ళాడు. కొంతమంది ఏం చేస్తారు, వ్యసన పడతారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద చెప్తున్నాను నేను. కొంతమంది ఏం చేస్తారు, వాడిని ప్రోత్సహిస్తారు, శభాష్ రా, బాగా దూసుకెళ్ళావు ముందుకి, ఇంకా చదువు, ఇంకా నువ్వు ముందుకెళ్ళాలా, నువ్వు సిఐ కాదు, నువ్వు డిఎస్పి కావాలి, నువ్వు ఎస్పీ స్థాయికి వెళ్ళాలి అనే వ్యక్తులు ఉంటారు. కొంతమంది వెటకారాలు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది బయటపడరు కానీ లోపల గందరగోళం అయిపోతుంటారు. జస్ట్ మనిషి బుద్ధి కోసం చెప్తున్నాను నేను. అది నీ ఉద్యోగంలో నీ కింది స్థాయి వాడు పై స్థాయికి వెళ్ళినా, నీ సమాజంలో నీతో పాటు నీకంటే కింది స్థాయిలో ఉన్న వాళ్ళు దేవుడు కృప పొంది వాళ్ళు అభివృద్ధిలోకి వెళ్ళినా, చదువుకునే వాళ్ళు నీకంటే వెనకబడి ఎప్పుడు వెనకుండే వాళ్ళు నిన్ను క్రాస్ చేసి నీకంటే బెటర్గా ముందుకెళ్ళినా, అది నీ చదువు విషయంలో కావచ్చు, జాబ్ విషయంలో కావచ్చు, నీ పొలం పోయి పక్కోడి పొలం పండినా కొంతమందికి అదొక బాధ. వాడి పొలమేమో అంత బాగా పండింది, మా దరిద్రం ఏందో మా కర్మ ఏందని ఏ కాడికి ఇప్పుడు పండలేదనే బాధ సగం అయితే వాడిది పండిందని సగం బాధ. అర్థమైందా? నేనేదో అర్థం కానీ చెప్పట్లా, సమాజంలో మనిషి సైకాలజీని చెప్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. పాయింటేనా? వీళ్ళది పండలేదని సగం ఏడుపు అయితే పక్కోడిది పండింది అని సగం ఏడుపు. ఈ ఇలాంటి సన్నివేశాలు మనకు ఎదురైనప్పుడు మన హృదయం ఎలా స్పందిస్తుంది అనేది దేవుడు పసిగడతాడు. లోకస్తుల సంగతి తీసేయండి, వాళ్ళకి తెలియదు. మనం దేవుని బిడ్డలం కాబట్టి, మనం వాక్యం వింటున్నాం కాబట్టి, పుస్తకం చేత పట్టుకొని తిరుగుతున్నాం కాబట్టి, దాని అర్థం ఏంటంటే ఈ పుస్తకంలో ఉన్న మాటల చొప్పున నేను బతకాలనుకుంటున్నానని ఆ బరువైన పుస్తకం చేతిలో పెట్టుకుని ఎటుపోయినా తిరుగుతున్నావు బైబిల్ గ్రంథాన్ని. కాబట్టి అందులోనే చెప్పాడనమాట ఈ సంగతులన్నీ. దేవుడు మన బుద్ధిని, మన వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తాడు, పరిగణలోకి తీసుకుంటాడు, ఆయన దృష్టి పెడతాడు. ఈ శోధనని నువ్వు గెలిచావనుకో, ఏది ఈ మత్సరం, ఈ కుళ్ళుబోతు బుద్ధి, ఈ పక్కోండు చూసి ఏడవటం అనే దరిద్రాన్ని నువ్వు గెలిచావనుకో, అదేది మొగ్గ దశలో ఉన్నప్పుడే. దేవునికి స్తోత్రం. సుబ్బారావు, నా పొలం పోతే పోయింది, దేవుడి కృపను బట్టి నీ పొలాన్ని మంచిగా దేవుడు పండేటట్టు చేశాడు, నాకు అంతే సంతోషం సుబ్బారావు అన్నావు అనుకో, సుబ్బారావు సగం ఆనందం లేదా సంపూర్ణంగా ఆనందం పొందుతాడేమో నాకు తెలియదు. ఈ మనస్తత్వాన్ని ఆయన చూస్తాడు.
నేను ఎట్లున్నా నువ్వు బాగున్నావు, నాకు అంతే చాలు అనే మనసు ఉంటుంది చూసావు, శభాష్రా అంటాడు. నా వ్యాపారం పోయినా నీది దేవుడి దయ వల్ల బాగుంది, ఇంకా బాగుండాలని నేను కోరుకుంటున్నానయ్యా అని నువ్వు అన్నావు అనుకో, మనస్ఫూర్తిగా దాన్ని పట్టుకుంటాడు దేవుడు. బా ఏం బుద్ధి రవిందని అనుకుంటాడు, ఏం మనసు నా చదువులో నీ అంతగా నేను రాణించలేకపోయినా నేను అడుగున పడ్డా, నువ్వు ముందుకు దూసుకెళ్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇంకా ఎదగాలి అని నీ తోటి విద్యార్థిని నువ్వు ఎంకరేజ్ చేసినప్పుడు ఆ విద్యార్థి ఎలా ఫీల్ అవుతారో నాకు అనవసరం, కానీ ఈ మాటను బట్టి పెద్ద ఆయన ఆనందంగా ఫీల్ అవుతాడు. నీకెప్పుడు గ్రహింపు ఏముండాలంటే, నా మాటల్ని, నా ఆలోచనల్ని, నా హృదయం యొక్క తలంపుల్ని నా దేవుడు పరిశోధిస్తున్నాడు, ఆయన దృష్టి పెట్టాడు. నేను వెలపట లోపట కూడా ఆయన దృష్టికి మంచిగా ఉండాలి అనేది మనం జాగ్రత్త పడాలి. జస్ట్ మత్సరం మీద ఎగ్జాంపుల్గా చెప్పా.